నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియో అండి, ఆడవాళ్ళందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఒక వీడియో అండి. నిజంగా మీరు మీ వంటగదిలో కల్లుప్పు జాడి పక్కన నూనె క్యాన్ కూడా, అంటే నూనెను వాడుతూ ఉన్న ఒక క్యాన్ కానీ డబ్బా కానీ ఏదైనా సరే మన నూనెను కూడా పెడుతూ ఉంటే కనుక అంద అలాంటి సమయంలో మర్చిపోకుండా ఈ రహస్యమైన ఒక విషయాన్ని, అసలు నూనె పెట్టచ్చా పెట్టకూడదా అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటు అలా పెట్టేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఒక రహస్యమైన ఒక విషయం అనేది ఉందండి. ఇలా గనక చేయగలిగితే డబ్బు అనేది ఒక ప్రవాహం లాగా వస్తూనే ఉంటుందండి మన ఇంట్లోకి. అంటే లక్ష్మీదేవిని మనం వశం చేసుకోగలిగే శక్తివంతమైన ఒక విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఇంకా ఆ విషయం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి లేడీస్ అందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అని ఎందుకు చెబుతున్నాము అని అంటే, మన ఇంటిని మనం శుభ్రంగా చేసుకోగలిగే శక్తి అనేది లేడీస్కి ఎక్కువగా ఉంటుందండి. మనం పూజ గదిని ఎంతగా అయితే శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే వంటగదిని కూడా శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. వంటగది కూడా మనకి ఇంకొక పూజ గదితో సమానం కాబట్టి అందువల్ల అందులో మనం షింక్, ముఖ్యంగా షింక్ని ఎంతైతే శుభ్రంగా సామాన్లు అప్పటికప్పుడు కడిగేసుకుంటూ చక్కగా నీట్గా శుభ్రంగా ఉంచుకుంటూ, అలాగే స్టవ్ అండి, ముఖ్యంగా మన తూర్పు దిక్కుగా ఈ స్టవ్ అనేది మనం పెడుతూ ఉంటాము. స్టవ్ను కూడా చక్కగా ఎప్పటికప్పుడు తుడుచుకొని చక్కగా ముగ్గు వేసుకుంటూ బియ్యపిండితో ముగ్గు వేసి అలంకరించుకొని చక్కగా నీట్గా పెట్టుకుంటే లక్ష్మీదేవి మన మన ఇల్లు వెతుక్కుంటూ రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఒట్టి పూజలు పరిహారాలు మాత్రమే కాకుండా ఇలాంటి విషయాలు కూడా మన లేడీస్ చాలామంది చేస్తూ ఉన్నారు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోను కూడా పూర్తిగా చూడండి. అలా వంటగదిలో మనం ఎంతగా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే స్టవ్ పక్కన మనం కల్లుప్పు జాడీని పెడుతూ ఉంటామండి. ఎక్కడ కుడి చేతి వైపున స్టవ్కి పక్కన అంటే కుడి చేతి వైపున కల్లుప్పుని వాడుతూ ఉంటాం. ఆ కల్లుప్పు కూడా మనకి జాడీలో మాత్రమే పెట్టాలండి. చాలామంది కూడా ప్లాస్టిక్ డబ్బాలు ఇప్పుడు చాలా మోడల్స్ వస్తూ ఉన్నాయి కదా, అలాంటి ప్లాస్టిక్ డబ్బాల్లో వేసి వాడుతూ ఉన్నారు. అలా వాడనే వాడకూడదండి. కల్లుప్పు అనేది జాడీలో మట్టి పాత్రలో మాత్రమే వేసి వాడితే చాలా మంచిది.
ఆరోగ్యానికి మంచిది, ఇంటికి లక్ష్మీ కటాక్షం కూడా పెరుగుతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. ఎందువల్ల కల్లుప్పుకి అంత శక్తి ఉంది అని అంటే అండి, లక్ష్మీదేవి పుట్టిల్లండి. సముద్రంలోంచి అమ్మవారు పుట్టారు కాబట్టి నిజంగా కల్లుప్పు అంటే ఉప్పుని సముద్రంలోంచి తీస్తారు కాబట్టి అలాంటి ఉప్పు అనేది మన ఇళ్లలో ఎక్కువగా ఉపయోగించాలి. అన్ని పరిహారాలతో పాటు నిజంగా వంటకి కూడా ఈ కల్లుప్పుని ఎక్కువగా ఉపయోగిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఈ కల్లుప్పు జాడీని పెట్టేటప్పుడు అండి, మీరు ఆ జాడీ అలాగే మనం పక్కన కింద నేల మీద పెట్టేసేయకూడదండి. ఆ కల్లుప్పు జాడీని చిన్న ప్లేటు ఏదైనా సరే మట్టి పా పాత్ర కానీ లేదంటే మామూలుగా ఏదైనా సరే ఒక చిన్న పాత్ర ఏదన్నా పెట్టి ఒక ప్లేట్ లాంటిది పెట్టి ఆ ప్లేట్ మీద మీరు రహస్యంగా అండి, అంటే మనం ఇలా చేస్తున్నాము అని మనకి ఇంటికి వచ్చిన వాళ్ళు చూస్తే వెంటనే కనపడేలాగా కాకుండా ఆ జాడీకి కింద ఏం చేయాలి అని అంటే ఒక ప్లేట్ అనేది పెట్టి ఆ ప్లేట్ మీద ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ ఒక వన్ రూపీ కాయిన్ కానీ పెట్టి అప్పుడు ఆ ప్లేట్ మీద మనం ఈ ఉప్పు జాడీని పెట్టాలన్నమాట. నిజంగా అలా చేయాలని ఇంతకుముందు కూడా మనం ఎన్నో రెమెడీస్ అనేది మనం తెలియచేసామండి, అంటే పరిహారాలు మనం తెలియచేసాము. అలాగే ఈరోజండి ఇలాంటి పరిహారంతో పాటు చాలామంది అండి, అంటే నూనెని మనం మనం వేరే ఎక్కడన్నా పెట్టి కూడా ఉపయోగించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎవరైతే కనుక ఇలా కల్లుపు జాడికి పక్కనే మనం గనక నూనెని, ఏ నూనె అయినా సరే మన ఇంట్లో వాడే మంచి నూనె అయినా సరే, నువ్వుల నూనె అయినా సరే, కొబ్బరి నూనె అయినా సరే, ఏ నూనె అయినా సరే మీరు వంటలకు వాడుతూ ఉంటారు కదా, అలా వాడే వంటకి వాడే ఆ నూనెని కల్లుపు జాడికి పక్కనే పెట్టి వాడడం అనేది చాలా మంచిదండి. కల్లుప్పుని వాడితే ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఎలా అయితే పెంపొందుతూ ఉంటుందో అలాగే కల్లుపు జాడికి పక్కన నూనెని కూడా పెట్టి రెండు కూడా ఒకేసా ఒకేసారి మనం ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి ఒకే చాట పెట్టి మనం ఉపయోగించడం అనేది చాలా మంచిదండి. కల్లుప్పు అనేది లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం మనం ఎలా అయితే ఉపయోగిస్తున్నామో అలాగే నూనె కూడా అండి. ఎందుకు నూనెని పక్కనే పెట్టాలి అని అంటే దీపారాధన ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం పూజకి ఉపయోగించేటప్పుడు నూనె లేకుండా మనం దీపాన్ని వెలిగించలేం. అలాంటి నూనె అనేది చాలా ముఖ్యమండి. అందువల్ల మనం కల్లుప్పుని, కల్లుప్పు వేరుగా నూనె వేరుగా పెట్టనే పెట్టకూడదు. రెండు కూడా మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగలిగే వస్తువులే కాబట్టి వంటగదిలో ఈ రెండు వస్తువులని కూడా పక్క పక్కనే పెట్టడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా చాలామంది కల్లుప్పు దీపాన్ని మనం వెలిగిస్తూ ఉంటాం. ఒక ప్లేట్లో కల్లుప్పు అంటే ఒక ప్రమిదలో కల్లుప్పును పోసి ఆ ప్రమిద మీద అంటే ఆ కల్లుప్పు మీద మన నూనెతో ఇంకొక ప్రమిదని పెట్టి వెలిగిస్తూ ఉంటాం దీపాన్ని. అందువల్ల ఈ రెండు కూడా లక్ష్మీ కటాక్షమేనండి. అలాంటి నూనె అనేది మన ఇంట్లో లేకపోతే కనుక మనం దీపాన్ని వెలిగించలేం. చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. ఇంతవరకు కూడా మీరు ఏదైనా ఒక హైట్లో కానీ నూనెని నూనె కానీ కల్లుప్పు కానీ హైట్గా పెట్టకూడదండి. ఎప్పుడు కూడా మన క మన చేతికి అందేలాగా కల్లుప్పుని పెట్టుకోవాలన్నమాట. కల్లుప్పు పైన షెల్ఫ్ ఉంది కదా, పై షెల్ఫ్లోంచి తీసి మనం వాడుకొని మళ్ళీ పైన పెట్టేయడం అలా కాకుండా పక్కనే అందుబాటులో ఉండేలాగా. అందుకు కూడా ఒక సైన్స్ అనేది ఉందండి. ఏంటి అని అంటే డబ్బు అనేది మన చేతికి అందేలాగా ఉండాలే కానీ దూరంగా మనం పైకి ఎక్కి తీసేలాగా, అందుకొని తీసుకే తీసేలాగా పెట్టకూడదు అనేది కూడా ఒక ఆనవాయితీ ఉంది. అందువల్ల స్టవ్కి పక్కనే మనం పెట్టి ఈ కల్లుప్పుని వాడుతూ ఉంటాం. అలాగే నూనె కూడా రెండు కూడా పక్క పక్కనే పెట్టి వాడుతూ ఉండండి ఇంతవరకు మీరు చేయని వాళ్ళైతే కనుక. ఇంకా రహస్యం అని చెప్పింది ఏంటి అంటే కల్లుప్పుకి కింద ఇలాగ వన్ రూపీ కాయిన్ కానీ ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ కల్లుప్పు జాడికి కింద ఇలా పెట్టి వాడుతూ ఉండండి. అలాగే నూనెను కూడా మనం అలాగే నేల మీద పెట్టకుండా ఆ నూనెకి కింద కూడా ఒక చిన్న ప్లేట్ పెట్టి నూనెని పెడుతూ ఉంటాం. నూనె క్యాన్ పెడుతూ ఉంటాం కదా, దాని కింద కూడా ఆ క్యాన్కి కింద కూడా ఒక రూపాయి బిళ్ళ కానీ ఒక ఐదు రూపాయల బిళ్ళ కానీ పెడితే పెట్టి ఆ రెండు కూడా వాడుకోవడం అనేది చాలా మంచిదండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీకు ముందున్న దానికంటే ఒక డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుందండి. మనం చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల మన లైఫ్లో నిజంగా అది కంటిన్యూస్గా మనం వా ఉపయోగించగలిగే శక్తి అనేది మనకు వస్తుందన్నమాట. అలాగే ఎప్పుడు ఎప్పుడైనా సరే కళ్ళుప్పు జాడీలో తగ్గుతూ ఉంది, వాడుతూ ఉండగా మనకి ఖాళీ అవ్వబోతుంది అని అనగా మరీ ఖాళీ అయ్యేంత వరకు ఉండ ఉంచకుండా ఆ కల్లుప్పుని నింపుకుంటూ ఉండాలండి జాడీలో. అలా గనక ఫుల్గా ఎప్పుడు కూడా కల్లుప్పు జాడికి నిండుగా కల్లుప్పు అనేది ఉంచుకుంటూ ఉండండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా వరకు కూడా డబ్బు మనకి ఆదాయం పెరగడానికి మంచి మంచి అవకాశాలు రావడం, మన అలాంటి ఒక పరిస్థితిలోకి వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మన వీడియోస్కి హైప్ అనే ఒక చిన్న ఆప్షన్ వస్తుందండి. ఆ హైప్ అనే బటన్ మా మార్క్స్ అంటే పాయింట్స్ ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు అది కూడా క్లిక్ చేయండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నమస్తే.